సమయానికి స్పందించిన ఎమ్మెల్యే, ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఎమ్మెల్యే యెన్నం టొట్ జిల్లా కేంద్రంలోని రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయంలో నిలిచిన వరద నీటిని పరిశీలించారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. దేవాలయం ఆవరణలో ఉన్న నీటిని వెలికి తీయాలని మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్కు, కమిషనర్ మహేశ్వర్ రెడ్డికి ఆదేశాలు జారీ చేశారు. భారీగా కురుస్తున్న వర్షాలకు ప్రజలు అప్రమత్తంగా ఉండాలి అని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. మహబూబ్ నగర్ నియోజకవర్గ పరిధిలోని మహబూబ్ నగర్ తాండూరు వెళ్లే దారిలో ఇబ్రహీంబాద్ దగ్గర గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తెగిపోయిన రోడ్డును జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి, అదనపు కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, ఆర్డీఓ నవీన్ గారితో కలిసి ఆయన పరిశీలించారు. శివశక్తి నగర్లో ఉన్న ఢిల్లీ ఒలింపియాడ్ పాఠశాల దగ్గర పెద్ద చెరువు నుంచి బయటకు వచ్చే నీటిని ఎమ్మెల్యే పరిశీలించారు. అనంతరం మినీ ట్యాంక్ బండ్ పైకి చేరి అక్కడ చెరువులో నీటి పరిస్థితిని పరిశీలించారు. ప్రజలకు ఇబ్బందులు లేకుండా చూస్తానని హామీ ఇచ్చారు. ఎర్రగుంట చెరువు అలుగు పారి క్రింది ప్రాంతాలకు నీరు అధికంగా వస్తుండడంతో గోల్ మజీద్ ప్రాంతంలో ఉన్న లోతట్టు ప్రాంతాల్లోని ఇండ్లు జలమయ్యాయని చెప్పారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి అని అధికారులను ఆయన ఆదేశించారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న కొన్ని ఇండ్లల్లో నీరు రావడంతో ప్రజలను అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. భారీ వర్షాలకు నిరాశ్రయులైన వారిని కమిటీ హాల్లో పునరావాసం కల్పించాలని చెప్పారు. మీకు ఏ సమస్య వచ్చినా కంట్రోల్ రూమ్కు ఫోన్ చేయాలని ఆయన సూచించారు. నిరాశ్రయులైన వారికి పునరావాస కేంద్రంలో ఎమ్మెల్యే భోజనం అందించి భరోసా ఇచ్చారు. Vice chairman Shabbir Ahmed, councillors Jaleel, Vedavrat Pasha, R D O Naveen, commissioner Maheshwar Reddy, నాయకులు వినోద్ కుమార్, సిరాజ్ ఖాద్రి, బుద్దారం సుధాకర్ రెడ్డి, రాఘవేందర్, లక్ష్మణ్ యాదవ్ తదితరులతో కలిసి పరిశీలించారు.
వాతావరణ శాఖ రెండు రోజుల క్రితం మూడు రోజులు భారీ వర్షం వస్తుంది తెలంగాణ ప్రాంతంలో అని చెప్పి సూచన చేయడంతో డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఉంటుంది మహబూబ్ నగర్లో. కమిషనర్ గారు, చైర్మన్ గారు, డిఈ గారు, తర్వాత పోలీసులందరికీ కలిపి వాళ్ళు అలర్ట్ చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఉదయం నాలుగు గంటల నుంచి వర్షం ఎక్కువ పడతా ఉంది, నీళ్లు కిందికి వచ్చే ప్రమాదం ఉందని తెలిసిన వెంటనే నాలుగు గంటలకే చైర్మన్ గారికి ఫోన్ చేయడం జరిగింది. వారు వారి బృందం కౌన్సిలర్లందరినీ కూడా అలర్ట్ చేసిండ్రు. మున్సిపల్ కమిషనర్ గారిని కూడా అలర్ట్ చేయడం, మొత్తం కూడా అందరూ నాలుగు నాలుగున్నర ప్రాంతం నుంచి బయటనే ఉన్నారు రోడ్ల మీద.
ప్రతి కౌన్సిలర్ కూడా వాళ్ళ వాళ్ళ వార్డుల్లో పర్యవేక్షించమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అలాగే రెస్పాన్స్ టీమ్స్ అన్నింటినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా ఉదయమే మాట్లాడడం జరిగింది. ఆర్డీఓ గారితో, ఎంఆర్ఓ తోటి, అందరితోటి మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా మహబూబ్నగర్ పట్టణము, హన్వాడ మండలము, మహబూబ్నగర్ రూరల్ మండలం అందరు అధికారులను కూడా మేము అలర్ట్ చేస్తాం. అందరు కూడా ఉదయం నుంచే పనిలో ఉన్నారు. నాలుగు నాలుగున్నర ప్రాంతం నుంచి ఇప్పటిదాకా మొత్తం టౌన్లో అన్ని ఏరియాలు కవర్ చేసి ఎక్కడెక్కడ ఏమేమి ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే ఫ్లడ్డింగ్ జరుగుతూ ఉందో వాళ్ళను కమ్యూనిటీ హాల్స్ లోకి షిఫ్ట్ చేయడం జరిగింది. వాళ్ళకు భోజన వ్యవస్థను కూడా ఏర్పాటు చేసి ఒక కోఆర్డినేటెడ్ ఎఫర్ట్ తోటి వర్షం పెద్ద ఎత్తున రావడంతో మానవ ప్రయత్నంగా ఏమేం చేయాలనో అధికార బృందం మొత్తం కూడా చేసింది. కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తా ఉన్నారు. నేను కూడా ఎప్పటికప్పుడు మహబూబ్నగర్ నియోజకవర్గం సంబంధించిన దాన్ని మానిటర్ చేస్తా ఉన్నా. ఇంకా ఈ రోజు రాత్రి కూడా వర్షం పడే అవకాశం ఉంది మనకు పైనుంచి.